Andhra Samachar TV న్యూస్కి స్వాగతం. జి.సిగడం మండల రిపోర్టర్ సత్యవరప్రసాద్ అందించిన సమాచారం మేరకు శ్రీకాకుళం జిల్లా పొందూరు మండలం మరియు జి.సిగడం రెండు మండలంల విశ్వబ్రాహ్మణ కార్తీక వనభోజన కార్యక్రమం జిల్లా విశ్వబ్రాహ్మణ సేవా సంఘ అధ్యక్షుడు ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి పొందూరు సర్పంచ్ రేగిరి లక్ష్మీ బ్రహ్మశ్రీ ధనుంజయరావు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ కార్యక్రమానికి కొండపల్లి సూర్యనారాయణ అధ్యక్షుడిగా వ్యవహరించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ హిందూ సనాతన సాంప్రదాయంలో కార్తీక మాసానికి ఎంతో విశిష్టత ఉందని, ఈ నెలను దేవతల మాసంగా కూడా పిలుస్తారని పండితులు పురాణాలు చెబుతున్నాయి. కార్తీక మాసంలో జరిపే వ్రతాలు, పూజలు, స్నానాలు మనిషికి పాప విమోచనాన్ని, మోక్ష ప్రాప్తిని కలిగిస్తాయని, ఈ మాసంలో శరదృతువులో వస్తుంది కనుక ప్రతిరోజు పవిత్రమైనదే కాబట్టి దీన్ని పుణ్యమాసం అని కూడా పిలుస్తారు. కార్తీక మాసం పురాణం ప్రకారం ఈ నెలలో నదీ స్నానం చేయడం, దీపం వెలిగించడం, పూజలు చేయడం అత్యంత శుభంగా పరిగణిస్తారు. సాయంత్రం వేళ ఆలయాల్లో దీపారాధన చేస్తే పాపాలు తొలగి మంచి ఫలితాలు లభిస్తాయని విశ్వాసం ఉంది. పురాణాల్లో చెప్పినట్లుగా శ్రీ మహావిష్ణువు ఆషాఢ శుక్ల దశమి నాడు యోగ నిద్రలోకి వెళ్లి కార్తీక శుక్ల ద్వాదశి నాడు నిద్రలేస్తాడు. ఈ కారణంగా భక్తులు ఈ మాసాన్ని ప్రత్యేక భక్తిభావంతో జరుపుకుంటారు. ఆయన నిద్రలేచే ఈ సమయం దేవతలకు కూడా శుభ సమయంగా పండితులు వివరిస్తారన్నారు. తదుపరి విశ్వబ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షులు మాట్లాడుతూ విశ్వబ్రాహ్మణులు, ఆత్మీయ బంధుమిత్రులందరూ ఈ వేడుకల్లో పాల్గొన్న వారందరూ బాగుండాలి, విశ్వబ్రాహ్మణులు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని, కామాక్షి అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ కూడా మన విశ్వబ్రాహ్మణులందరికీ ఉండాలని, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరుపుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పిల్లలు, పురుషులు, స్త్రీలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మండా గౌరీ గారు, పేరూరు అన్నాజీ గారు, సింహాద్రి ముకుందరావు గారు చాలా కార్యక్రమాలు ఇలాంటి కార్యక్రమాలు దిగ్విజయం అవడానికి టేక్ సూర్యారావు గారు వారి తాలూకా అనుభవాలు ప్రతి ఒక్క విద్యార్థి, ప్రతి ఒక్క తండ్రి వారిని కనుక్కొని ఆదర్శంగా తీసుకొని అతనిలాగా ఉన్నత స్థానం, ఉన్నత స్థితిగతులు పొందాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున
వెళ్తున్నారండి. ఒకరు హైట్ ఎక్కువ, ఒకరు హైట్ తక్కువ ఉన్నా కానీ చాలా చక్కగా వెళ్తున్నారు. అబ్బా అబ్బా అబ్బా, ఒకటో బెలూన్ వేశారు, ఒకటో బెలూన్, వెరీ గుడ్. మళ్ళీ చేత్తో పట్టుకోకూడదు, చేత్తో పట్టుకోకూడదు. సో మీరు
మగవాళ్ళు లేరు, ఆడవాళ్ళలోనే అలా వరుసగా ఉండండి అమ్మా. ఇంకా
మనం ఎంత సత్కారాలు చేసినా తక్కువే. కాబట్టి వారికి మన విశ్వబ్రాహ్మణ సంక్షేమ సేవ, విశ్వబ్రాహ్మణ సేవా సంఘం తరపున, అదేవిధంగా ఈరోజు ఇక్కడ విచ్చేసినటువంటి నా యొక్క కుటుంబ సభ్యులు, బంధువులు, మిత్రులు అందరి తరపున కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ముఖ్య కారకురాలు వాళ్ళ మామయ్య గారు కీర్తిశేషులు మన ఆలయ నిర్మాణానికి, మన సంఘ నిర్మాణానికి అతని హయాంలో మనకి స్థల ఇచ్చినటువంటి, మంజూరు చేసినటువంటి కీర్తిశేషులు అనకాపల్లి ధర్మారావు గారి కోడలు గారు అయినటువంటి శ్రీమతి విజయలక్ష్మి గారికి శ్రీ కంచికామాక్షి విశ్వబ్రాహ్మణ సేవా సంఘం తరపున ప్రత్యేకంగా అందరూ చప్పట్లతో ధన్యవాదాలు తెలియవలసి.